క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త పదాధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త పదాధ్యాయం ఏడో వచనం ఆరు నుంచి చూస్తే ఆరో వచనం నుంచి, ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధునిగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి. ఉచితముగా పొంది తిరిగి ఉచితముగా ఇయ్యుడి. మీ సంచులలో బంగారంనైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలునైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతికర్రనైనను సిద్ధపరచుకొనకుడి. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? మరియు మీరు ఏ పట్టణంలోనైనా గ్రామంలోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడో యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. ఎవడైనను మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణంనైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి. విమర్శ దినమందు పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై ఉండుడి. మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మల్ని మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరంలో మిమ్మల్ని కొరడాలతో కొట్టింతురు. వీరికి అన్ని జనులకును సాక్ష్యార్థమై వారిని నిమిత్తము నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమంతట్లో మీరే ఉండి నడిపించిన నాయన. వాక్యం బోధించుండగా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు యేసుక్రీస్తు శిష్యులను సేవకు పంపుతూ చెప్పిన విషయాలు. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను సేవకు పంపుతూ చెప్పిన విషయాలు ఏం చెప్పారు? ఇప్పుడు చదవబడిన ఈ విషయాల్లో ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను ఇద్దరిద్దరినగా పంపుతూ వారికి తెలియపరిచిన విషయాలు. ఇదిగో మీరు వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి. మీరు వెళ్ళుచు మీరు చేస్తున్న పని ఏంటంటే రోగులను స్వస్థపరచుడి. తర్వాత ఆయన ఏమని చెప్తున్నారంటే చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దెయ్యములను ఎల్లగొట్టుడి, ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి అని చెబుతూ ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన విషయాన్ని ఇంకా కిందకి మనం చదువుకుంటా వస్తే చెప్పిన విషయాన్ని ఏంటంటే, మీరు ఏ ఇంటనైనను ఏమని చెప్తున్నారంటే పనివాడు తన ఆహార ఆహారమునకు పాత్రుడు కాడా అంటే ఆహారం గురించి చెబుతున్నారు. అంటే పని చేసేవాడు తన ఆహారానికి పాత్రుడు కాడా అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు? నా పని నిమిత్తం మీరు వెళుతున్నారు. ఇదిగోండి, మరి కొన్ని సందర్భాల్లో చూస్తే ఇప్పుడు పనికి వెళ్ళేవారు జీవనోపాధి కోసం పనికి వెళ్ళేవారు పని అయిపోయిన తర్వాత వారికి ఏమిస్తారు? జీతం ఇస్తారు. అలాగే జాబు చేసేవారికి కూడా ఇస్తారు. అదేవిధంగా మీరు నా పని చేయటానికి, నా గురించి చెప్పటానికి మీరు వెళుతున్నారు. వెళుతున్న మీకు మరి జీతం కావాలిగా. ఆ జీతము నేను మీకు ఇస్తాను. ఆ జీతం నేను మీకు ఇస్తాను. దేవునికి ఇచ్చి ఇచ్చిన వారు పేదవారు కారు. దేవుని సేవకు దేవునికి ఇచ్చిన వారు వాళ్ళు దినదినం అభివృద్ధి చెందుతారు. ఎలా చెందుతారు అని అంటే కొరింథీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం నుంచి కానుకల సందర్భాల్లో చదువుతారు. దేవునికి ఎలా ఇవ్వాలంటే హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వాలి. ఆ తర్వాత ఇచ్చిన తర్వాత వారు ఎలా కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయను. అలా నువ్వు ఇచ్చిన తర్వాత నువ్వు ఏం చేస్తావు అక్కడ చెబుతున్నారు. ఏం చేస్తావంటే నీకు సమృద్ధిగా వస్తుంది. బేద బేదలకు ఇస్తావు, దరిద్రుడికి ఇస్తావు, నువ్వు ఇవన్నీ కూడా నీకు సమృద్ధిగా ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. ఇదిగో సేవకు వెళుతున్న మీకు వెళుతున్న మీకు జీతం ఉంది అని చెబుతున్నారు. ఒకటి ఇక్కడ పోషణ కొరకు ఇక్కడ ఇస్తారు, తర్వాత ఈ లోకం విడిచిన తర్వాత కూడా ఉంది అని చెబుతున్నారు. ఇక్కడ అదే చెబుతున్నారు. ఏమని చెబుతున్నారంటే, పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? మరి ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? సేవకులకు ఆహారం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది మొదటిలో నుంచి ఫస్ట్ కాడి నుంచి కూడా గమనిస్తే, ఒక సేవకుడు ఒక ప్రాంతానికి వచ్చాడు అని అంటే, ఆడకొచ్చినప్పుడు పాత నిబంధనలో చూస్తే షూనేమీయురాలు ఏం చేసిందండి? మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన ఎవరని చెప్పింది? దైవజనుడు అని చెప్పింది. తాను ఉండటానికి ఒక నివాసం ఏర్పరిచింది. తర్వాత కొత్త నిబంధనకు వచ్చేసరికి అకుల ప్రిస్కిల్ల భార్యాభర్త వాళ్ళిద్దరూ కూడా సేవకుని కొరకు ప్రాణం ఇచ్చుటకే తెగించారు. కానీ ఈ రోజున ఉన్న సమాజంలోని సేవకుడు ఒక ప్రాంతానికి వెళుతూ ఉంటే ఆ సేవకుడిని పట్టించుకోవడమే లేదు. ఎందుకనంటే ఈ రోజున ఎలా చూస్తున్నారు అని అంటే, ఆ సేవకుడంటే ఆ వారికి ఏమి లేదు, ఇష్టం లేదు అసలు. అందుకని ఆ సేవకుడిని చూసే విధానం సరిగా లేదు. అంటే సేవకునికి మరి ఏం పెట్టాలండి, ఏమి ఇవ్వాలి అని అంటారా? రోజు బిర్యానీలు, రోజు చికెన్లు ఇవేమి సేవకుడు కోరుకోవట్లేదండి. అర్థమైందండి? మీకు ఉన్న దాంట్లోనే దేవుడు పెట్టమంటున్నారు, మీకు కలిగిన దాంట్లోనే పెట్టమంటున్నారు. తర్వాత మరి సేవకునికి ఏమి ఇవ్వాలండి అని అంటే, నీ ఆస్తులమ్మో, లేదా పది లక్షలు తీసుకొచ్చో, లేకపోతే అప్పు తీసుకొచ్చో ఏమనట్లా. అర్థమైందండి? దేవునికి నీ దగ్గర ఉన్న దాంట్లోనే, నీకు కలిగిన దాంట్లోనే ఇమ్మన్నారు. అంటే ఈ విషయం చెబుతున్న వారు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారే చెబుతున్నారు. ఏమని? ఇదిగో తర్వాత చెబుతున్నారు చూడండి, ఏమని చెబుతున్నారు ఆ అక్కడే చెబుతున్నారు. మరియు పదకొండవ వచనం, మరియు మీరు ఏ పట్టణంలోనైనాను గ్రామంలోనైనా ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. మీరు ఏ ఇంట అయితే వెళుతున్నారో అక్కడే మీరేం చేయాలి? ఏ బస చేయుడి. ఎప్పటి వరకు? మీరు వెళ్ళే వరకు వారు పెట్టిన ఏ అయితే ఉన్నాయో అదే కింద చెబుతున్నారు చూడండి. ఏమని చెబుతున్నారో చూడండి. ఆ ఇంటిలో ప్రవేశించుతూ ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును.
ఎవడైనా మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనా ఆ పట్టణమునైనా విడిచిపోనప్పుడు మీ పాద ధూళి దులిపివేయుడి. ఒకవేళ మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళు కానీ మీ మాట వినకపోతే మీరు వచ్చేటప్పుడు ఏం చేయమంటున్నారు? మీ పాదధూళి అక్కడ దులిపేయండి. అంటే సేవకుని పాదాలు ధూళి దులిపితే ఏం జరిగిద్ది? దేవుని వాక్యమును ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరమైనవి. ఆ పాదాలు కంటిన ధూళి గన అక్కడ దులిపితే జరిగే విషయం ఏంటో కింద చెబుతున్నా చూడండి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓరవదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూశారండి, సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఏం చేసిండు దేవుడు? కాల్చివేసిండు, అగ్ని గంధకాలతో కాల్చివేసిండు. అంతకన్నా భయంకరంగా ఉంటుంది అనని చెప్పారనమాట. సేవకుడు ఒక ప్రాంతానికి వచ్చాడు అని అంటే ఆ ప్రాంతానికి ఎందుకు వచ్చాడు దేవుడు? ఎందుకు పంపించారు? ఎందుకు పంపించారంటే యోనానే నినేవేకి వెళ్ళి సువార్తనే ప్రకటి ప్రకటించమంట దేవుడు. ఎందుకు ప్రకటించమంట? నినేవే మహా పట్టణం, మహాపట్టణం అది. ఎంత జనం ఉండి ఉంటారు? అక్కడ జరుగుతున్న విషయం ఏంటి ఏంటనంటే వాళ్ళు వారి పాపంలో ఉన్నారు. అంటే నువ్వు అక్కడికి వెళ్ళి ఇదిగో ఈ పట్టణ పట్టణం భయంకరమైన స్థితికి వెళ్ళిపోతుంది, ఇదిగో మీకు ప్రమాదం ఉంది, మీరు ఇప్పుడే ఏం చేయాలి, ఆ మారు మనసు పొందుడి అని నేను అన్నప్పుడు మొత్తం నీకు కూడా ఏమొచ్చింది తెలుసంటే భయం వచ్చింది. సేవకుడు చెప్పినప్పుడు వారికి ఏమొచ్చింది? భయం వచ్చింది. భయం వచ్చి వాడు చేసిన విషయం ఏంటో తెలుసండి, యోనా గ్రంథం మొత్తం చదవండి అర్థమవుతుంది. ఏంటి అని అంటే అక్కడ వాడు చెప్పి వాడు చేసిన విషయం ఉపవాస దినం సాటించి అక్కడ ఏమేంటో తెలుసండి, రాజులు మరి ఎవరైతే అధిపతులు ఎవరైతే ఉన్నారో, పేదవారు ఏంటి, ధనికులు ఏంటి, అందరూ. తర్వాత ఇంకో విషయం ఏంటో తెలుసండి, పశువులు కూడా పశువులు కూడా గడ్డి మేయకూడదు, ఎవరు ఏం తినకూడదు, తాగకూడదు, మొత్తం కూడా ఉపవాసం చాటించి వాళ్ళు గోని పట్టాలు కట్టుకొని బూడిదలో కూర్చున్నారు. బూడిద దేనికి గుర్తు తెలుసండి? బూడిద తగ్గింపుకి గుర్తు. అర్థమవుతుందండి? క్రైస్తవుడు నోరు ఎక్కడ పెట్టుకొని ఉండాలో తెలుసండి? ఎక్కడ పెట్టుకోవాలి? బూడిదలో పెట్టుకోవాలి. బూడిదలో ఎట్టు పెట్టుకున్నారు అనుకోండి, అన్నాం అనుకో, బూడిద ఏం చేసింది? టక్కన లాభంలో పోయింది. అందుకనే ఇలా ఉండాలన్నమాట. అందుకని అక్కడ వాడు ఉపవాస దినం చాటించిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, యోనా గ్రంథం మూడో అధ్యాయం ఉంటుంది. దేవుడు చేయవలసుకు చేయాలనుకున్న కీడు చేయక మాని ఆ వారికి ఏం చేశారు? మేలు చేశారు. ఆ ఊరికి ఏమి రాలేదు? కీడు రాలేదు. వాళ్ళందరూ ఏం చేశారు? పశ్చాత్తాపడ్డారు. అర్థమైందండి? ఎవరు మాట విని? దేవుని మాట. ఆ మాట చెప్పింది ఎవరు? సేవకుడు. సేవకుని మాట విని. ఈ రోజున సేవకుని మాట వింటున్నారండి? వింటున్నారా? వినేవారిగా లేరు. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వచ్చినప్పుడు నువ్వు నీ ఇష్టానుసారంగా వెళ్ళిపోతే, లేకపోతే వేరే చాటకి కానీ ఎక్కడికైనా కానీ నువ్వు ఉండకుండా నువ్వు వెళ్ళిపోతే వచ్చిన సేవకుడు ఏం చేస్తారు? వచ్చేది ఎందుకు అసలు? నీకు వాక్యం చెప్పడానికేగా, మిమ్మల్ని బలపరచడానికేగా. ఎన్నో ఎంతో వేదన, ఎంతో తపన, ఈ నిద్ర ఉన్నా లేకపోయినా, ఆకలి దప్పులకైనా లేకపోయినా, దేనికి చలికైనా ఎండకైనా ఒక ప్రాంతం నుంచి సేవకుడు వస్తున్నాడంటే ఆ సేవకుడిని ఆ సేవకుడు వచ్చేది ఎందుకు? చూసుకోవడానికి వస్తాడా? ఎందుకు వస్తాడండి? వాక్యాన్ని ప్రకటించడానికి వస్తుండు. ఎంతో ప్రయాసతో పడి దేవుడు చెప్పమన్న మాట చెప్పడానికి వస్తున్నాడు. ఒక విషయం ఏంటండి, ఎలా పంపిస్తున్నాడో చూడండి, ఎక్కడ పంపిస్తున్నాడో చూడండి, ఎలా ఉండమన్నా ఉండమన్నారో చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు పదహారో వచనం, ఇదిగో తోడేళ్ల మధ్యకు, ఎక్కడికంట? తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను. తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపితే ఏం జరిగిద్ది? ఏం జరిగిద్దండి? చంపేస్తాయి. అదే విధంగా నేను మిమ్మల్ని ఎక్కడ పంపిస్తున్నా? మనుషుల యొద్దకు పంపిస్తున్నా. వాళ్ళు చూడండి అక్కడ ఏం చెబుతున్నారు చూడండి. కనుక పావుల వలె వివేకులను, పావుల వలె నిష్కపటమైయుడి, మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి. ఎలా ఉండాలంట? మనుషులను గూర్చి మీరు జాగ్రత్త కలిగి ఉండాలి. వారే మిమ్మల్ని మహాసభలకు అప్పగిస్తారు, కొరడాలతో కొట్టిస్తారు, రాజుల యొద్దకు తీసుకెళ్తారు. మీరు జాగ్రత్త కలిగి ఉండాలి అని చెబుతూ ఉన్నారు. ఎంతో ఎంతో ప్రయాసతో, ఎంతో ఆలోచనతో ఒక సేవకుడు వస్తే ఈ రోజున ఏం చేస్తున్నారో తెలుసండి? తాను నమ్ తన వారికి వాక్యం చెప్పడానికి సేవకుడు వస్తూ ఉంటే వీళ్ళు మందిరానికి రాకుండా వీ వీళ్ళకు వాక్యం చెప్పడానికి సేవకుడు వస్తే వీళ్ళేమో ఆ సేవకుడిని వదిలిపెట్టి వేరే చోటకు వెళ్ళిపోతున్నారు, అయితే వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. సేవకుడు అంత ప్రయాసతో మీ దగ్గరకు వాక్యం చెప్పడానికి వస్తే మీరు అక్కడ ఉండకుండా వెళ్ళిపోతే ఎవరికి చెబుతారండి? సేవకుడు సంఘ కాపరిగా ఉన్న వ్యక్తి చేసే పని ఏంటో తెలుసండి? మీ నిమిత్తం దేవునికి ప్రార్థన చేస్తాం, మీ నిమిత్తం ప్రార్థన చేస్తారండి. చూడండి ఆ విషయం ఎంత ప్రయాస కలిగి ఉండడు. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. చూసారండి, లెక్క చెప్పాలి కాబట్టి మీ ఆత్మలు ఏం చేస్తున్నారు? కాస్తున్నారు. ఇప్పుడు వేరే సేవకుడు ఇక్కడికి వచ్చారనుకోండి, వేరే సేవకుడు, ఇప్పుడు విషయం గమనించండి, నేను ఒక సేవకుడిని మీకు అర్థం అవడానికి చెబుతున్నాను. ఒక సరే నేను కాకపోయినా వేరే అనుకుందామండి, ఎందుకనంటే మళ్ళీ నా గురించి చెప్పినట్టు ఉండిద్ది, నా గురించి కాదు. కానీ ఇప్పుడు ఒక సంఘములోని ఒక సేవకుడు నన్ను పిలిచిండు. పిలిచిన తర్వాత నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ ఆయనదే సంఘం, నన్ను అక్కడికి పిలిచిండు. నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాను. ఆడికెళ్ళి నేనేం చేస్తా? వాక్యం చెబుతా. ప్రార్థన ఇస్తే ప్రార్థన చేస్తా, వాక్యం ఇస్తే వాక్యం చెప్పడానికి పిలిచారు, వాక్యం చెబుతాను. వాక్యం చెప్పిన తర్వాత అక్కడ నుంచి నేనేం చేస్తా? వచ్చేస్తా. ఇప్పుడు అక్కడున్న సంఘం కొరకు, వాళ్ళందరి కొరకు నిత్యం కూడా ప్రార్థన చేసేది ఎవరు? అక్కడున్న సేవకుడు. ఇక్కడ అదే చెబుతున్నారు. ఇక్కడ నిత్యము కూడా సంఘములో ఉన్న వారి కోసం ప్రార్థన చేసేది ఎవరు? సంఘ కాపరి. ఇప్పుడు బయట ఉన్న సేవకులు వచ్చి ఇక్కడ వాక్యం చెప్పి చెప్పి వెళ్ళిపోతారు. తర్వాత మీకోసం ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేయరు. అర్థమైందండి? వారి వారు అక్కడ ఉన్న వారి కోసం, వారి సంఘంలో వారి కోసం ప్రార్థన చేస్తారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారని అంటే ఇక్కడ సేవకుడిని, సంఘాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోతున్నారు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. కానీ మీ ఆత్మల కోసం మీరు బాగుండాలని నిత్యం మీకోసం ప్రార్థన చేసేది ఎవరు? సంఘ కాపరి. సంఘ కాపరండి మీకోసం ప్రార్థన చేసేది. మీ ఆత్మల కాచేది ఎవరు? సంఘ కాపరి. కానీ ఈ రోజున చాలా మంది ఏం చేస్తున్నారనంటే అక్కడేదో బాగుందని, అక్కడ బాగా చెబుతున్నారని అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తల్లిదండ్రి ఉన్న తర్వాత ఈ తల్లిదండ్రి నాకు వద్దు అని నువ్వు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళావు అనుకోండి, మీకు అర్థం అవ్వడానికి చెబుతున్నాను. వే ఈ తల్లిదండ్రి నాకు వద్దు అని నువ్వు వేరే చాటకే వేరే వాళ్ళని చూసి వారే నా తల్లిదండ్రులని అక్కడికి వెళ్ళావు అనుకోండి, వాడు నువ్వు కొంచెం మంచిగా నీ దగ్గర ఏదన్నా ఉన్నప్పుడు కానీ నీతో అవసరం ఉంటే వాడు మంచిగా చూస్తారు. నీ దగ్గర ఏమీ లేనప్పుడు, నీతో అవసరం లేనప్పుడు వాడు చూస్తారా? చూడరు. నువ్వెవరు అంటారు, వెళ్ళిపో అంటారు. అదే తల్లిదండ్రి నీ దగ్గర ఉన్నా లేకపోయినా, నువ్వు మాట విన్నా వినకపోయినా ఏం చేస్తారు? నీ నిన్ను చూస్తారు, నీకు పెడతారు, వాళ్ళ దగ్గర ఉన్నది నీకు ఇస్తారు. అర్థమవుతుందండి? అదే విధంగా సంఘంలో కూడా అంతేనండి. సంఘంలో కూడా అంతే. నువ్వు బయటికి వెళ్ళిపోతే ఆహా వచ్చావా, ఆహా బాబు అని అంటారు, కానీ ఆ తర్వాత నిన్ను పట్టించుకోరు. వాళ్ళ సంఘంలో ఎవరైతే ఉన్నారో వారినే చూస్తారు, కానీ బయట నుంచి వచ్చిన నిన్ను పట్టించుకోరు. కానీ నీ కోసం భారం కలిగి నిన్ను పట్టించుకొని నువ్వు ఆపదలో ఉన్నా లేకపోతే దుఃఖంలో ఉన్నా నీకు ఓదార్చి నీకు దేవుని మాటలు చెప్పి నిన్ను బలపరిచే సంఘములో ఉన్న వ్యక్తిని, సంఘ కాపరిని మాత్రం ఈ రోజున పట్టించుకోవట్లేదు. సంఘానికి కా సంఘాన్ని కాచే సంఘ కాపరిగా ఉన్న వ్యక్తి నిన్ను బలపరుస్తారు. అర్థమవుతుందండి? నీకు అన్ని విషయాల్లో ఒక విషయం గమనించండి. నువ్వు పుట్టినప్పుడు కానీ, నీ వివాహానికి కానీ, నీకు దేనికైనా కానీ మంచి చెడులకు ఎవరు రావాలి? ఎవరు రావాలండి? సంఘ కాపరి రావాలి. బయట నుంచి వాళ్ళు వస్తారా? రారు. ఈడేమని చెప్తున్నారో చూడండి. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనం కనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. దుఃఖంతో సేవకుడు పని చేయకూడదండి. ఎలా చేయాలంట? ఆనందంగా చేయాలంట. ఆ సేవకుడు బాగుండాలి, నా సేవకుడు ఆనందంగా ఉండాలి అని సంఘంలో ఉన్నవారు కొంతమంది అయితే ఎలా ఉంటారు? సేవకుడు సంతోషంగా సేవ చేయాలనే సేవకుడిని అసలు వదిలిపెట్టకుండా సేవకునికి ఏది కావాలన్నా కానీ చూసేవారు ఉన్నారు. సేవకుడిని బాధ పెట్టే వారు కూడా ఉన్నారు. అలా సేవకుడు దుఃఖంతో ఆ పని చేస్తే అది మీకు ఏమని చెబుతున్నారంట? అది వారికి నిష్ప్రయోజనం అని చెబుతున్నారు. సేవకుడు ఎప్పుడు కూడా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ వారి ద్వారా ఎలా ఉండాలి? ఆనందంగా ఉండాలి. అంటే మేము నువ్వు మీరు సేవకులు ఆనందంగా ఉండాలంటే మేము ఏమి ఇవ్వాలండి? మాది ఉన్నంత మా మీకు ఇచ్చేయాలా అనుకుంటున్నారా? సేవకుడు కోరుకునేది మీ ఆస్తులు కాదండి, మీ ఆత్మలను. అర్థమవుతుందండి? మీ ప్రేమ అర్థమైందండి? మీ ఆప్యాయత అర్థమవుతుందండి? మీరు చూసే విధానం ఏయో తీసుకొచ్చి పెట్టమనట్లేదండి. అర్థమైందండి? సేవకుడు కోరుకునేది మీ ఆస్తులు కాదండి, మీ అంతస్తులు కాదండి, మిమ్ములను, మీ ఆత్మలను, మిమ్ములను కోరుకునేది. మీకోసం ఎంత ప్రయాసపడతారో తెలుసండి. నిత్యం మీ గురించే ఆలోచిస్తారు. ఎందుకో తెలుసండి? ముందు దేవుని గురించి, తర్వాత సంఘంలో ఉన్న వారి కోసం ఆ సేవకుడు నిత్యము కూడా ఏం చేస్తారో తెలుసండి? మిమ్మల్ని గురించే ఆలోచిస్తారు. మీరు బాగుండాలని, మీతోనే సంతోషంగా ఉండాలని ఆ సేవకుడు కోరుకుంటాడు. మీ దగ్గరే నివసించాలి, మీతోనే ఉండాలి, మీతో మాట్లాడాలి, మీ ప్రతి క్షణము కూడా మీ గురించే. అర్థమైందండి? ఎందుకంటే మీరు ఆ సేవకునికి ఎవరు? పిల్లలు. అర్థమైందండి? కానీ ఈ రోజున అలా చూసేవారు ఉన్నారా? ఒకరోజు షునేమీరాలు చూసింది, అకుల ప్రిస్కిల్ల చూశారు, వాళ్ళు చూశారు. ఆ సేవకులు ఎంత ఆనందించారో తెలుసండి, ఎంత సంతోషించారో తెలుసండి. ఆ షునేమీరాలు అలా చేస్తే సేవకుని పట్టించుకొని సేవకునికి సహకారంగా, సేవకుని పోషణ కొరకు సేవకునితో ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు, సేవకుని అవసరం తీర్చినప్పుడు ఆ అది వ్యర్థమైపోదండి. షునేమీరాలు పిల్లలు లేకపోతే సేవకుడు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకే బాబు పుట్టిండు, కుమారుడు పుట్టిండు. అది వరకు పిల్లలు లేరు. ఆ పుట్టిన తర్వాత ఆ పిల్లోడు కొన్ని రోజులు సంవత్సరాలు గడిచిన తర్వాత అనారోగ్యం వచ్చి ఆ పిల్లవాడు మరణిస్తాడు. అలా మరణించిన తర్వాత ఏమే వెళ్ళిపోయిద్ది. ఎక్కడికి? ఇంటి నుంచి సేవకుని దగ్గరికి వెళ్ళిద్ది. సేవకుని దగ్గర అసిస్టెంట్గా ఒక వ్యక్తి ఉంటాడు. ఒక వ్యక్తి ఉన్న తర్వాత నువ్వు కాదు ఆయనే రావాలి, ఎవరు? ఆ సేవకుడే రావాలని ఆమె కోరిద్ది. అలా కోరిన తర్వాత ఆయన ఎవరంటే ఎలీషా గారు, ఆయనే వస్తారు. వచ్చి ఆ కుమారుని దగ్గరికి వెళ్ళి ఆ కుమారుణ్ణి లేపుతారు. అర్థమైంది? ఆ కుమారుణ్ణి ఏం చేస్తారు? బ్రతికిస్తారు. ఇప్పుడు దేవుని సేవకునికి సహకారంగా ఉన్న ఆ కుటుంబంలోని గర్భఫలం వచ్చింది. ఆ కుమారుడు మరణిస్తే మరలా తిరిగి బ్రతికాడు. సేవకుడు ఒక చాటకు వచ్చాడంటే అక్కడ ఆ ఇల్లు కానీ ఆ ప్రదేశం కానీ దీవించబడింది, ఆశీర్వదింపబడింది. అర్థమవుతుందండి? ఆ తర్వాత ఇంకా విషయం ఏంటంటే అకుల ప్రిస్కిల్ల అలా ఉంటే పౌలు గారు చెప్పిన విషయం ఏంటంటే వారికి వందనాలు చెప్పండి, వారి ఇంట సంఘం ఉంది, అన్ని జనులు వారికి కృతజ్ఞులై ఉన్నారు, వారి నా ప్రాణములు నా కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను వారు తెగించారు అని అపోస్తలుడైన పౌలు గారు చెబుతారు. ఎప్పుడు కూడా సేవకుడు సంఘం ద్వారా ఆనందించాలి, ఆనందంగా ఉండాలండి. అలా ఉండాలంటే ఆ సేవకుడు చెప్పిన మాట వినాలి. నువ్వు నీ కోసం సేవకుడు వస్తే నువ్వు వేరే చాటకు వెళితే ఆ సేవకుడు ఆనందిస్తారండి, సంతోషిస్తారా? ఆనందం ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుని పంపుతూ చెప్పిన విషయాలు ఇదిగో, మీరు జాగ్రత్త కలిగి ఉండుడి. జాగ్రత్త కలిగి ఏ ఇంటైతే ప్రవేశిస్తున్నారో వారు పెట్టిన తినుడి. అక్కడ వా ఆడ నుంచి బయలుదేరినప్పుడు ఇంటికి ఏం కలిగిద్దంట? ముందు వెళ్ళేటప్పుడే సమాధానం కలుగును కాకనని చెప్పు అని ఈ విషయం చెబుతున్నారు. మీ నిమిత్తం మీకు వాక్యం చెప్పడానికి, మిమ్మల్ని బలపరచడానికి సేవకుడు వస్తుంటే మీరు ఉండకుండా వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. మీ ఆత్మలను కాచే ఆయన, మీకోసం ప్రార్థన చేసే ఆయన సేవకుడు, వేరే సేవకుడు మీకు ప్రార్థన చేయడం. అర్థమైందండి? మీ నిమిత్తం వాళ్ళు ఎందుకు ప్రార్థన చేస్తారండి?
మీకోసం మీ సంఘ కాపరిగా ఉన్న వ్యక్తి మీకోసం నిత్యం ప్రార్థన చేస్తారు. వేరే వాళ్ళు చేస్తారా? వేరే వాళ్ళు మీ పిల్లల్ని వేరే వాళ్ళు చూస్తారా? చూడరు. అర్థమవుతుందండి? అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. మీ నిమిత్తమై సేవకుడు ప్రయాసతోనే ఎంతో ఇదిగా వస్తాడు కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మన అంతగా ప్రేమించారు. ఆయన నుంచి వేరుగా ఉండి ఏమి కూడా చేయలేమండి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.